Bhupalpalli జిల్లా కేంద్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ బీసీ జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కి పిలుపునిచ్చింది. ఈ బంద్ ని మద్దతిస్తూ బీసీ జర్నలిస్టులు మోకాళ్లపై నిలబడి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ సామల శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దోబూచులాడుతున్నాయని, బీసీలను అయోమయానికి గురిచేస్తున్నాయని అన్నారు. 42% రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చేందుకు బీసీలందరూ ఏకం కావాలని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో బీసీ జర్నలిస్టులు, పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే 18వ తారీఖు బంద్లో మన Bhupalpalli నుండి అన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టు సోదరులు ఈరోజు తన మోకాళ్ళ మీద నిల్చొని ఈరోజు వినూత్నమైనటువంటి నిరసన తెలియజేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే 9th షెడ్యూల్ను మీరు ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ మీ పార్టీల విధానం ఏంది? ఈరోజు మీరు అందరూ బంద్కు పిలిపించారు, ఇక్కడ ఇందులో ఎవరు దొంగలు? కాబట్టి ఈరోజు మన జర్నలిస్టు సోదరులకు అర్థమై అన్ని పార్టీలను కూడా వ్యతిరేకిస్తూ ఈరోజు మోకాళ్ళ మీద నిరసన చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు దొంగలు ఎవరు? 9th షెడ్యూల్లో పెట్టాలంటే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలి. మనందరం కలిసి ఢిల్లీకి పోవాల్సిన అవసరం ఏర్పడ్డది. కానీ మీరంతా ఇటు మద్దతు ఇస్తూనే బీసీలను తొక్కుతున్నారు. కనుక ఈరోజు జర్నలిస్ట్ సోదరులందరూ కూడా పేరు పేరున మేము మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు సబ్బండ వర్గాలు కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. ఇదే ఐక్యతతోటి మన తెలంగాణ ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకుపోవాలని మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా. జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% ఇవ్వాలంటూ ఈ రాష్ట్రంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క బంద్లో భాగంగా జర్నలిస్టులు మేము మోకాలపై నిలబడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండి వైఖరిని నిరసిస్తూ 42% కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 9th schedule ప్రకారం ఇక్కడ బిల్లు ప్రవేశపెట్టి ఈ మా బీసీలకు న్యాయం చేయకపోతే మాత్రం మేము రాబోయే రోజుల్లో మొత్తం జనాలను స్తంభింపజేసి రోడ్ల మీదకి తీసుకొచ్చి మేము అవసరమైతే హింసాకాండకైనా దిగడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు ఈ అనేక పార్టీలు, ఇటు టీఆర్ఎస్ కానీ, ఇటు బీజేపీ కానీ, ఇటు అన్ని కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ మేము మద్దతు ఇస్తున్నామని అంటున్నారు. అసలు ఎవరు అడ్డుకుంటున్నారో అర్థం కాని పరిస్థితిలో మా బీసీ మొత్తం అయోమయ పరిస్థితిలో ఉన్నది. ఎవరి మాట నమ్మద్దు, పార్టీలకు అతీతంగా మీరు అందరూ బంద్లో పాల్గొనాలి. ఆ పార్టీకి పోతే ఏమైతుంది, ఈ వస్తే ఏమైతుంది అనేది కాకుండా బీసీ కోసం ప్రతి ఒక్కరూ ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి అందరూ ఏకమై రోడ్ల మీద స్తంభింపజేసి అక్క చెల్లెలు అందరూ తారతమ్యం లేకుండా అందరూ రోడ్ల మీదకి వచ్చి ఈ బీసీ సంఘాలను ఉధృతం చేసే వరకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరిని వీడేంత వరకు మనం పోరాటం చేద్దామని మేము జర్నలిస్టు సంఘం నుంచి చెప్తా ఉన్నాం.